ఎనిమిది రోజులు అనుకున్న జర్నీ ఎనిమిది నెలలైంది. ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, అసలు వస్తారా రారా, ఇవే ప్రశ్నలు వినిపించాయి సునీత విలియమ్స్ విషయంలో. స్పేస్ నుంచి భూమి మీదకు తీసుకొచ్చే ప్రాసెస్ చుట్టూ రాజకీయం కూడా వినిపించింది ఒక స్టేజ్లో. ఎట్టకేలకు సునీత భూమి మీదకు రాబోతున్నారు. ఎప్పుడు అడుగు పెట్టబోతున్నారు, ఎలా అడుగు పెట్టబోతున్నారు, అంతా క్లియర్గా ఉన్నట్లేనా? నాసా చెబుతోందేంటి?
భూమిపైకి సునీత రాకకు ముహూర్తం ఫిక్స్. ఎప్పుడు ఎలా ల్యాండ్ కాబోతున్నారు? రిటర్న్ జర్నీ ప్రాసెస్ అంతా క్లియర్గానే ఉందా? నాసా చెబుతుందేంటి? భూమిపై సునీత అడుగు ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వారం రోజుల పరిశోధనలకు వెళ్లి అనుకోని పరిస్థితుల్లో అక్కడ చిక్కుకున్న భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ త్వరలోనే భూమికి చేరుకోనున్నారు. సునీత విలియమ్స్తో పాటు బుచ్ విల్మోర్ను కూడా తీసుకురాబోతున్నారు. ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్కు చెందిన రాకెట్ ద్వారా ఇద్దరు ఆస్ట్రోనాట్లను తీసుకురాబోతున్నారు. ఇప్పటికే విషయాన్ని సునీత, విల్మోర్ కన్ఫర్మ్ చేశారు. దీంతో ఎనిమిది నెలల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పడనుంది. అయితే సునీతతో పాటు విల్మోర్ను వెనక్కి తీసుకొచ్చే ప్రాసెస్పై నాసా మరింత క్లారిటీ ఇచ్చింది. ఆ ఇద్దరి రాక కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు గుడ్ న్యూస్ చెప్పింది. మార్చి చివరలో వాళ్లు భూమి మీదకు తిరిగి రానున్నట్లు నాసా వివరించింది. స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ టెన్ వ్యోమనౌక ద్వారా వారిద్దరినీ భూమి మీదకు తిరిగి తీసుకురాబోతున్నారు. ప్రాసెస్ అంతా క్లియర్గా ఉందని, అలా పైకి వెళ్లి ఇలా వాళ్లను కిందకు తీసుకురావడమే.
NASA decided the date. So మార్చిలో వాళ్ళని తీసుకురావడానికి డ్రాగన్ క్రూని పంపిస్తున్నారు. ఆ డ్రాగన్ క్రూ ద్వారా వాళ్ళు రిటర్న్ జర్నీ మొదలవుతుంది. వాళ్ళు తిరిగి క్షేమంగా వస్తారని మనం అనుకుంటున్నాము.
మార్చి పన్నెండున కేప్ క్యానర్వెల్ ప్రయోగ కేంద్రం నుంచి క్రూ టెన్ మిషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వ్యోమనౌక స్టార్ట్ అయి ఐఎస్ఎస్ కు ప్రయాణిస్తుంది. ఈ మిషన్లో Anne McClain, Nicole Ayers, Takuya Onishi, Kirill Peskov ఉన్నారు. వీరు అంతరిక్షంలోకి చేరుకున్నాక క్రూ నైన్ మిషన్ అంటే Sunita Williams, Butch Wilmore, Nick Hague, Alexander Gorbunov team భూమికి తిరిగి వస్తుందన్నమాట. క్రూ నైన్ స్థానంలో క్రూ టెన్ మిషన్ సభ్యులు బాధ్యతలు తీసుకుంటారు. ఇదంతా జరగడానికి వారం రోజుల సమయం పడుతుంది. ఈ లెక్కన సునీత విలియమ్స్తో పాటు ఇద్దరు వ్యోమగాములు మార్చి పంతొమ్మిది నాటికి భూమికి తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వెదర్ కండిషన్స్ ఆధారంగా వాళ్లు భూమి మీదకు తిరిగి వచ్చే సమయం మారే అవకాశాలు ఉంటాయని తెలుస్తోంది. ఇకటు క్రూ టెన్ మిషన్ను నాసా, స్పేస్ ఎక్స్ వేగవంతం చేశాయి.
ఇద్దరు వ్యోమగాములను వెనక్కి తీసుకొచ్చే వ్యవహారంలో అమెరికాలో రాజకీయంగా మంటలు రేగాయి. అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీత, విల్మోర్ను తిరిగి భూమికి తీసుకురావాలని స్పేస్ ఎక్స్ను, దాని అధినేత ఎలాన్ మస్క్ను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కోరారు. దీంతో ప్రాసెస్ను మస్క్ స్పీడప్ చేశారు. ఇప్పుడు ఎట్టకేలకు ఇద్దరు వ్యోమగాములను వెనక్కి తీసుకురాబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున అమెరికన్ ఆస్ట్రోనాట్లు విల్మోర్, సునీత విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లారు. కొన్ని రోజులు గడిపి ఆ తరువాత భూమిపైకి తిరిగి రావాలన్నది ప్లాన్. అయితే సీన్ రివర్స్ అయింది. ఏదీ అనుకున్నట్లు జరగలేదు. దీంతో అక్కడే స్టక్ అయిపోయిన పరిస్థితి. ఎనిమిది నెలలుగా వారి రాక కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. క్రిస్మస్తో పాటు న్యూ ఇయర్ కూడా సునీత స్పేస్లోనే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇప్పుడు ఎట్టకేలకు వారి రిటర్న్ జర్నీకి ముహూర్తం ఫిక్స్ అయింది. బోయింగ్ కంపెనీ రూపొందించిన స్టార్లైనర్ అనే వ్యోమనౌకలో సునీత విలియమ్స్, విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. ప్రయాణికులను ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కు తీసుకెళ్లేలా రూపొందించిన మొదటి స్పేస్ క్రాఫ్ట్ ఇది. ఈ అంతరిక్ష వ్యోమనౌక పనితీరును పరీక్షించడంలో భాగంగా వీరిద్దరినీ ఇందులో పంపించారు. ఎనిమిది రోజుల్లో తిరిగి రావాల్సిన వారు ఇప్పుడు ఎనిమిది నెలలుగా అంతరిక్షంలోనే ఉండిపోయారు. సునీత విలియమ్స్, విల్మోర్ ప్రయాణించిన వ్యోమనౌక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు చేరుకోవడానికి ముందే అందులోని ప్రొపల్షన్ సిస్టంలో లీకులొచ్చాయి. హీలియం లీకేజీ కారణంగా అక్కడే చిక్కుకుపోయారు. అయినా సరే ఆ ఇద్దరు అంతరిక్ష కేంద్రానికి సురక్షితంగానే చేరుకున్నారు. అయితే తిరిగి రావడం ఇన్నాళ్లు ఇబ్బందిగా మారింది. అదే స్టార్లైనర్లో భూమిపైకి రిటర్న్ అవడమంటే రిస్క్తో కూడుకున్న వ్యవహారం. దీంతో వాళ్ళిద్దరూ అక్కడే ఉండిపోవాల్సొచ్చింది.
ఎనిమిది నెలలు ముప్పై రెండు వారాలు ఇద్దరు ఆస్ట్రోనాట్లు వస్తారా రారా అనే టెన్షన్. రేపటి గురించి ఆ ఇద్దరు ఎప్పుడు ఆలోచించి ఉండరు అనుకుంటా బహుశా. ఎట్టకేలకు రిటర్న్ జర్నీకి అంతా రెడీ అయింది. ఇక్కడికి రావడమే సవాలనుకుంటే ఇక్కడికి వచ్చాక అసలైన సవాళ్లు ఎదుర్కోవడం ఖాయమా? భూమి మీద అడుగు పెట్టినా ఆ అడుగు నిలబడ్డానికి చాలా సమయం పట్టే ఛాన్స్ ఉందా?
నేవీ హెలికాప్టర్ పైలట్గా పనిచేసి రిటైర్ అయిన సునీత విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లడం ఇది మూడోసారి. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన తరువాత గత సెప్టెంబర్లో మొదటిసారి సునీత, విల్మోర్ ప్రకటన చేశారు. తాము ఆశ వదులుకోలేదని, నెక్స్ట్ అవకాశం కోసం ఎదురు చూస్తున్నామన్నారు. వాళ్ల ధైర్యానికి సెల్యూట్ చెబుతూనే ఆ ఇద్దరూ త్వరగా భూమ్మీదకు రావాలని నెటిజన్లు, జనాలు కోరుకున్నారు. ఎట్టకేలకు ఆ ఎదురుచూపు ఎన్నాళ్లకు కంప్లీట్ కానుంది.
అన్నీ పరీక్షించారు, అంతా క్లియర్. ఆ ఇద్దరూ భూమ్మీదకు తిరిగి రావడం ఖాయం. ఇక్కడికొచ్చాకే అసలు సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. ఎనిమిది నెలలు అంతరిక్షంలో ఉండి సునీత నడవడం మర్చిపోయింది, పడుకొని విశ్రాంతి తీసుకోవడం మర్చిపోయింది. భూమ్మీదకొచ్చాక ఇక్కడి పరిస్థితులకు అడ్జస్ట్ కావడానికి చాలా సమయం పట్టే అవకాశముంటుంది. గురుత్వాకర్షణ శక్తితో సునీత ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఎనిమిది నెలలుగా జీరో గ్రావిటీ ఉన్న ప్రాంతంలో గడిపిన ఆస్ట్రోనాట్లు గురుత్వాకర్షణ బలం ఉన్న వాతావరణంలోకి ఎంటర్ అయ్యాక సమస్యలు తప్పవు. జీరో గ్రావిటీ అంటే దాదాపు బరువు లేనట్లే. అలాంటి కండిషన్స్లో రెండు వందల నలభై రోజులు ఉండి వస్తున్నారు. భూమ్మీదకొచ్చాక ప్రతి పని వాళ్లకు కష్టంగానే మారే ఛాన్స్ ఉంటుంది. గ్రావిటీతో వాళ్లు చాలా ఇబ్బందులు పడే అవకాశముంటుంది. భూమిపై పరిస్థితులకు సర్దుకుపోయే ప్రాసెస్లో అసౌకర్యంగా ఫీలయ్యే అవకాశాలు ఉంటాయి. వేగంగా సంకోచించే కండరాల చర్యను తిరిగి పొందడం చాలా కఠినమయ్యే అవకాశముంది. స్పేస్లో తేలియాడుతూ ఉండే వ్యోమగాములు భూమ్మీదకొచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఆ ప్రత్యేక అనుభూతికి దూరమవుతూ ఉంటారు. వీటన్నింటికీ ఫిజికల్గానే కాదు, మెంటల్గానూ రెడీ కావాల్సి ఉంటుంది.
వాళ్ళు ఇమ్మీడియట్ గా మెడికల్ చెకప్ చెకప్స్కి వెళ్ళాల్సి ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది అని చూసుకోవడానికి. అలాగే ఫిజికల్ రీహాబిలిటైజేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే డీబ్రీఫింగ్ అండ్ ఏమేమి డాటా తీసుకొచ్చారు, డాటా గురించి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు పబ్లిక్ లో ఎంగేజ్ అయిపోతారు. అక్కడ ఏమేమి రీసెర్చ్ చేశారు, రీసెర్చ్ చేసిన తర్వాత అవి ఎట్లా అప్లికేషన్స్ లోకి వస్తాయి అనేది, ఏమేమి రీసెర్చ్ చేసింది అనేది పబ్లిక్ అవుట్ రీచ్ లోకి వెళ్ళాల్సి ఉంటుంది.
ఎనిమిది రోజుల్లో తిరిగి రావాలని ప్లాన్ చేసి సునీత విలియమ్స్, విల్మోర్ అంతరిక్షంలోకి వెళ్లారు. అయితే ఆ తరువాత ఎనిమిది నెలలుగా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఎప్పటికప్పుడు సునీత ఆరోగ్య పరిస్థితిపై నాసా ఆరా తీస్తూనే వచ్చింది. బక్కచిక్కిపోవడం, ఫేస్లో కళ కోల్పోయినట్లు కనిపించడంతో ఓ సమయంలో సునీత ఆరోగ్యం ప్రమాదంలో ఉందనే చర్చ జరిగింది. దీంతో ఆమె ప్రాణాలతో తిరిగి వస్తారా లేదా అనే భయాలు కూడా వినిపించాయి. అయితే వాటికి స్పేస్ నుంచి సునీతే క్లారిటీ ఇచ్చింది. సునీత రాక కోసం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చాలామంది వెయిట్ చేస్తున్నారు. క్షేమంగా రావాలి, అంతా క్షేమంగా జరగాలని వేడుకుంటున్నారు. ఎనిమిది నెలలుగా అంతరిక్షంలో తేలియాడిన సునీత పాదాలు ఇంకొన్ని రోజుల్లో భూమిని తాకే అవకాశముంది. మిషన్ దాదాపు క్లియర్గా ఉంది. ఎలాంటి సమస్య లేదు. వెదర్ కండిషన్స్ ప్రతికూలంగా ఉన్నా రావడం లేటవచ్చేమోగాని రావడం మాత్రం పక్కా.
ఇది వాళ్ళ.